కొండ మీదకి రావడం జరిగింది కేదర్నాథ్. అందరూ కూడా ఈ యొక్క స్వామివారిని దర్శనం చేసుకోండి. అలాగే ఈ లొకేషన్ కూడా చూడండి. మన ఇండియాలో ఉన్న ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని, నా సబ్స్క్రైబర్లు కూడా ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని ఆ కాలభైరవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాలభైరవ స్వామి టెంపుల్ కూడా చూపెడతాను. మీరు మన kalabhairava tantrika YouTube ఛానల్ని, ఫేస్బుక్ని, అలాగే ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి. ఇదిగోండి, ఉదయం ఏడయింది. ఇక్కడ క్లైమేట్ ఎలా ఉంది, స్వామివారికి అభిషేకాలు జరుగుతున్నాయి. లోపలికి మొబైల్ ఎంట్రీ ఉండదు. ఇదిగోండి చూడండి, ఇదంతా ఇటు సైడ్ ఇలాగ నేను తిప్పుతున్నాను కదా, రైట్ సైడ్. ఇక్కడ నుంచి ఆ కొండ చివరికి వెళ్తే అక్కడ కాలభైరవ స్వామి టెంపుల్, మీకు ఆ వీడియో కూడా పెడతాను. ఇక ఇక్కడ నుంచి ఈ స్ట్రైట్గా చూసుకుంటే ఆ ఫ్రంట్కి వెళ్తే హెలికాప్టర్ది, ఆ వీడియో కూడా మీకు ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ వాతావరణం అయితే కొండ చుట్టూరు ఎలా ఉంది. చలి అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉంది చలి. వాళ్ళు అందరూ దర్శనాలు గంట చేసుకుంటున్నారు. ఇక్కడ ఏమేమి ఎలా ఏం జరిగినాయి అన్నవి మీరు అందరూ తెలుసుకోవాలంటే మన kalabhairava tantrika YouTube ఛానల్ని ఫాలో అవ్వండి. హర హర మహాదేవ్, జై కాళీ, జై కాలభైరవ్.